Rayadurgam పట్టణంలో అధికార వైసీపీలో వర్గపోరు ప్రజలకు శాపంగా మారింది. ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పిన తర్వాత పట్టణంలోని 21, 22 వార్డుల్లో తాగునీటి ఎద్దడి తీర్చేందుకు ఆయన గతంలో 3 చోట్ల ప్రారంభించిన మంచినీటి ట్యాంకులకు నీటి సరఫరా చేసే మోటార్ల విద్యుత్ కనెక్షన్లు కట్ చేసి నిరుపయోగంగా మార్చేశారు. ట్యాంకులపై కాపు రామచంద్రారెడ్డి పేరుందనే అక్కసుతో పాటు ఆ వార్డు కౌన్సిలర్ డిష్ గోవిందు వైసీపీకి రెబల్గా మారి కాపు వెంటే ఉండడమే ఇందుకు కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఆ వార్డులో ప్రజలు తాగునీటి కోసం తరచూ రోడ్డెక్కి బైఠాయించడం, నిరసనలు చేపట్టడం సర్వసాధారణంగా మారింది. కాస్తో కూస్తో నీటి కొరత తీర్చే ఆ ట్యాంకుల్లో ప్రస్తుతం చుక్క నీరు కూడా రాకపోవడంతో ప్రజలు కష్టాలు వర్ణనాతీతం. 500 రూపాయలు ఖర్చు చేసి ప్రైవేటు ట్యాంకర్లతో నీటిని తెచ్చుకోవాల్సి వస్తోందని శుక్రవారం మధ్యాహ్నం స్థానికులు మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ వర్గపోరుకు ప్రజలను బలి చేయడం ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
3 నెలలు అయింది సార్ ఓపెన్ అయ్యేది. ఓపెన్ నీళ్ళు బాగానే పెట్టుకుంటుంటుంది. మళ్ళీ కరెంట్ ఆఫీసర్లు వచ్చి అదేదో మీటర్ ఏమో వేయించుకోవాలని చెప్పి వాళ్ళు కరెంట్ వైర్ కట్ చేసి పోయినారు.
అంతకుముందు వస్తున్న నీళ్ళు
అంతకుముందు మేము వాటర్ కంటిన్యూ పెట్టుకుంటే ఉన్నాం ఆ నీళ్ళు.
ఇప్పుడు ఎన్ని రోజులు మీకు నీళ్ళు రాక?
మా నీళ్ళు కనీసం అంటే ఒక 15 రోజులు అవుతుంది ఇప్పుడు.
రాజకీయ కక్షలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోలే. కానీ ఇప్పుడు ఇన్ని రోజులు రామచంద్ర రెడ్డి సార్ గారు ఉంటారు. ఇప్పుడు ఏదో ఆయన పైనాడని ఇప్పుడు మెట్టునంద రెడ్డి సార్ వచ్చినాడని వాటర్ బంద్ చేసే పద్ధతి కాదు. ఏదైనా కానీ ప్రజల కడుపు మీద కొట్టే పద్ధతి కాదు.
వాళ్ళ వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చూసుకోవాలి అంతే.
ఏదన్నా వాళ్ళు చూసుకోలే కానీ ఇప్పుడు ప్రజల్ని పట్టించుకునేది విడిచిపెట్టి ఇప్పుడు ఆయన వచ్చి ఈయన వచ్చేసి ఇప్పుడు ఆయన వచ్చిన వాళ్ళు ఇంక మన పనులు నిలబెట్టేసేదే పద్ధతి కాదు.
రాజకీయం అనేది 96 కక్షలు ఉంటాయి, 96 మాటలు ఉంటాయి, దానికి దానికి సంబంధం ఉండదు.
ఇప్పుడు ఆయన వచ్చినాడు కాబట్టి నీళ్ళు కూడా చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఒక ట్యాంక్ చూసేకి ఇంత ముచ్చటగా ఉంది. నీళ్ళు ఇవ్వడం లేదు, 15 రోజులు అయిపోయా. దానికి పరిష్కారం ఏదో చేయండి చెప్పండి అంతే.
15 రోజులు అయినా నీళ్ళు రాక వాళ్ళు ఏందో మీటర్ ఏం పిక్కోపోతున్నారంటే పై నుంచి మాకు ఆర్డర్ వచ్చింది, అది మీటర్ అది 4000 రూపాయలు అయిపోయింది, మీకు ఇడిచి అది వేస్తేనే మీకు నీళ్ళు ఇస్తాం, లేదంటే లేదు అని అంటున్నారు వాళ్ళు. 15 రోజులు ఆయా మీటర్ పిక్కపోయినారు,
ఈ ట్యాంక్ లేక 20 రోజులు 15 రోజులు అసలు ట్యాంకులో నీళ్ళు కూడా ఇవ్వడం లేదు.
నీళ్ళు కానీ లేవు.
ఒక పక్క
వాటర్
వేసాకం బాగా
కుళాయిలు సరిగ్గా
ఎత్తుతారు
వేసినారు, వేసాకం బాగా వేసినారు.
రావడం లేదు.
మళ్ళీ ఏందో ఒక నెల రోజులు ఇడిచి మళ్ళీ లట్టుకొని పిక్కపోతే అది ఏం చేయాలా, ఏం కథ, దానికి ఏం పరిష్కారము?
చూసేకేమో కలర్ గిలర్ బాగానే ఉంది, కానీ ట్యాంకులో నీళ్ళు కూడా లేవు సరిగ్గా.
నీళ్ళు లేవు, జనాలకి నీళ్ళు లేవు.
చూసేకేమో పైన ముస్తాఫు, లోపల లోగుట్టారు అంతా.
వచ్చి మమ్మల్ని ఆడతారు, ఇన్ఛార్జ్ని ఆడుతున్నారు. ఎట్లనా ఏం కథ అని ఇన్ఛార్జ్ని ఆడుతున్నారు. కౌన్సిలర్కి ఫోన్ చేస్తే కౌన్సిలర్ నా టెన్షన్లో నేను ఫోన్ పెట్టండి అయ్యా అని ఆయప్ప అంటాడు. ఎవరు చెప్పాలా?
ఎవరిని పట్టించుకో
ఎట్లా అంటే మేము ట్యాంకర్లు తోలిస్తున్నాం, 500 రూపాయలు పెట్టి ట్యాంకర్లు తోలుచుకుంటున్నాము.
ఏమంటే ఎవరు ఎవరు అవస్థకు వాళ్ళే కూడా.
లేదంటే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి పోయి బండ్లో తోలాలి, 50 రూపాయలు పెట్రోల్ వేయించుకొని తోలాలి మేము.
పోవాలా తోలాల,
ఏం పరిస్థితి ఇదంతా మనకి?
వెహికల్ ఉన్న వాళ్ళు ఏమో తెచ్చుకుంటారు, వెహికల్ లేకుండా వాళ్ళు ఏమి
వెహికల్ లేకుండా ఏం చేసేది?
దగ్గరుండా మోసుకొచ్చేది.
అంతకుముందు ఎన్ని రోజులు పనిచేసింది ఇది?
ఇది ఒక నెల పని చేసింది బబ్బిరిగా, ఒక నెల పని.
అదో అంతే. ఊరికే చూసే కోటి ఊరికే ముస్తాబుగా అంతా రెడీ చేసినారు, గిడిచినారు. ఇంటి ముందు రోజులకు వీళ్ళకి కూడా సరిగ్గా నీళ్ళు లేవు.
మరి ఏం చేసేది, ఏం కదా?
కాదు, ప్రజలకు నీళ్ళు తాగడానికి ఇవ్వాలనుకున్నారా, ఏమిటికి ఇవ్వాలనుకున్నారు వాళ్ళు? ప్రజల కోసమే కదా అంతే సేవ్ చేస్తామని ఆ పొద్దు ఇంట్లో ట్యాంకీ కట్టించినారు. మరి ప్రజలే ఇబ్బంది పడతారంటే ఇంకా ఏమున్నట్లు ఇంకా?
వాళ్ళు ప్రజల్ని ఏం పట్టించుకుంటారు చెప్పండి ఇంకా.
ఇంకా యా ఎమ్మెల్యేని పట్టుకొని ఏం చేసేది ఏముంది, ఏ యాడ నిలబడేది ఏముంది? ఇప్పుడు ఎండకి పోయి కష్టం చేసి వచ్చి నీళ్ళు వేసి
ఎండ్ల కాలమే లటుక్కని పీకేసి ఇంకేం చేసేది?
మళ్ళీ ఎట్లా సార్ ఇది? దీనికి న్యాయం ఏమి, పరిష్కారం ఏం చెప్పండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.